ఉచితం, ఉచితం, ఉచితం. పూర్తిగా 24 కర్మ విమోచన హోమాలు ఉచితం. హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా ప్రతి శుక్రవారం విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. ఇటువంటి హోమాలలో ఉచితంగా పాల్గొని కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు కనీసం ఒక నెల ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.
అందరికీ నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా DNA astrology ప్రకారంగా ఒక జాతకాన్ని మనం పరిశీలించినప్పుడు ప్రప్రథమంగా వారి యొక్క ఆరోగ్య విషయాల్ని ఏ విధంగా తెలుసుకోవాలి. జనరల్గా ఎవరైనా కానీ ఒక జ్యోతిష్యుని సందర్శించినప్పుడు వారికి వాళ్ళ కెరీర్ ఎలా ఉంటుంది, వారి యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ ఎలా ఉంటుంది, ప్రొఫెషన్ ఎలా ఉంటుంది, వారి యొక్క కెరీర్ భవిష్యత్తులో ఏ విధంగా ఉంటుంది, ఇలాంటి అంశాల మీదనే ఎక్కువగా ఫోకస్ చేసి సమీపిస్తుంటారు. అయితే మన దగ్గరికి వచ్చినటువంటి వారికి మనం ఏం చేస్తామంటే, మొట్టమొదట ఇచ్చినటువంటి time of birth, place of birth, date of birth ఇలాంటి విషయాల్లో అక్కడ ఇచ్చినటువంటి జెండర్ ఏమిటి, మేల్ జెండరా ఫిమేల్ జెండరా తెలుసుకుని టైం రెక్టిఫికేషన్ చేస్తాం. అంటే బర్త్ టైం రెక్టిఫికేషన్ అనేది మనం చేస్తాం. ఆ తర్వాతే మనము లగ్నాన్ని నిర్ణయిస్తాము. లగ్నమే కరెక్ట్గా, లగ్న నక్షత్ర పాదచారే కరెక్ట్గా లేనప్పుడు మనం ఏమి చెప్పినా కానీ అది జరగదు. మన దగ్గరికి రోజు అనేక మంది ఫోన్ కాల్స్ ద్వారా కావచ్చు, డైరెక్ట్ అపాయింట్మెంట్ ద్వారా వచ్చినటువంటి వాళ్ళు చెప్తున్న విషయాలు ఏమిటంటే, మేము చాలామంది సాంప్రదాయ జ్యోతిష్యం ఉన్నటువంటి తెలిసినటువంటి వారి దగ్గరికి వెళ్ళామండి, వాళ్ళు చెప్పింది ఒకటి ఉంది, మా జీవితంలో జరిగేది మరొకటి జరుగుతూ ఉంది, ఎక్కడ టాలీ కావట్లేదు. దీనికంటూ ఒక నిర్దిష్టమైనటువంటి వివరణ ఎవరి దగ్గరుండా లభిస్తుందా అని దాదాపు ఇప్పుడు నాకు 60 సంవత్సరాలండి, నేను ఎంతో మంది జ్యోతిష్యులను కలిశానండి, కానీ నాకు సరైనటువంటి సాటిస్ఫాక్షన్ లేదు.
మీ యొక్క విశ్లేషణ, మీ యొక్క వీడియోల్లో నేను వింటున్నటువంటి విషయాల్ని మా యొక్క జీవితంలో, మా యొక్క కుటుంబ పరంపరలో ఉన్నటువంటి మా బంధువుల్లో వారి జాతకాలతో వారి జీవితాలతో పోల్చి చూసినప్పుడు అతి దగ్గరగా ఉందండి. మాకు చాలా సంతోషంగా ఉందండి. ఇలాంటి జాతక పరిశీలన కూడా ఉందా, ఇలాంటి జ్యోతిష్యం కూడా ఉందా అన్నటువంటి ఆలోచన మాకు కలిగిందని చాలా మంది అప్లై చేసినటువంటి వారు ఉన్నారు. ఇది నిజం, సెల్ఫ్ డబ్బా మాత్రం కాదు, ఇది నిజమే. కావాలంటే మీరు కూడా మా వీడియోల్ని TRISAKTI DNA ASTROLOGY, అలాగే భక్తి ఛానల్ కానీ, అంటే త్రిశక్తి భక్తి యూట్యూబ్ ఛానల్, త్రిశక్తి టీవీ, ఇలాంటి వాటిలోకి మీరు వెళ్ళి చూసినప్పుడు మీకు అర్థమవుతుంది. చూడండి, ఇప్పుడు ఇక్కడ మనము ఒక చార్ట్ వేసాము. ఈ చార్ట్లో ఒక అబ్బాయి జాతకము, దీన్ని మనం ఇల్లస్ట్రేషన్ గా తీసుకుని ఇక్కడ జాతకాన్ని పరిశీలించడం జరుగుతుంది. మెయిన్ గా ఈ జాతకానికి మనము టైం రెక్టిఫికేషన్ చేయడం కూడా జరిగింది. ఆ తర్వాతే లగ్న పాయింట్ ని మనం నిర్ధారణ చేశాము. వృశ్చిక లగ్నము, అనురాధ నక్షత్రము, ఒకటో పాదంలో లగ్న పాయింట్ వచ్చింది కాబట్టి 1 మరియు 3 పాదాలలో లగ్న పాయింట్ వచ్చినప్పుడు మాత్రమే అది అబ్బాయి జాతకంగా మనం మేల్ జెండర్ గాని తీసుకుంటాం. ఒకవేళ అనురాధ 2లో కానీ 4లో కానీ ఉంటే దాన్ని మనం అడ్జస్ట్ చేసి తక్కువ నిమిషాల్లో ఎక్కడ కనెక్ట్ అవుతుంది, ముందుకి వెనక్కి టు అండ్ ఫ్రో చేసి కరెక్ట్గా మనము టైం రెక్టిఫికేషన్ చేస్తాం. అక్కడ నుంచి 4వ భావము, అక్కడ నుంచి 9వ భావము, వాళ్ళకి ఈ యొక్క జాతకులకి జన్మనిచ్చినటువంటి తండ్రి సైడ్ కానీ తల్లి సైడ్ జరిగినటువంటి సంఘటనల్ని మనం చెప్తాం. ఇలాగ జరిగిందా మీ సైడ్, మీ అమ్మ సైడ్ కానీ మీ నాన్న సైడ్ కానీ అంటే అవునండి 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 అని మాట చెప్తారు. ఒకవేళ మీకు గుర్తు రాకపోతే రికార్డ్ చేసుకోండి. మీకంటే ముందు పుట్టినటువంటి వారికి కొన్ని విషయాలు తెలుసుంటాయి. ఈ రోజుల్లో మన ఇంటి పక్కన ఉన్నటువంటి వారి పేరు కూడా తెలియనటువంటి పరిస్థితులు బతుకుతున్నాము. కాబట్టి మీ యొక్క వంశం గురించి మీ నాన్న గురించి తెలుసుంటుంది, మీ తాత గురించి తెలుసుంటుంది, కానీ మీ తాతకి నాన్న గురించి కానీ ఆ తర్వాత తరం గురించి తెలియనటువంటి వాళ్ళు ఉంటారు. పేర్లు కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో ఉంటారు. ఒక ఊరు నుండి ఇంకొక ఊరికి ట్రాన్స్ఫర్ వెళ్ళిపోవడము లేదా వలస వెళ్ళడం వల్ల అక్కడ బంధుత్వాలన్నీ కూడా కట్టయిపోవడం వల్ల మా పెద్దనాన్న ఎవరో, చిన్నాన్న ఎవరో, అత్త ఎవరో, మామ ఎవరో, అక్క ఎవరో కూడా తెలియని పరిస్థితుల్లో ఈ రోజుల్లో జీవిస్తున్నాం. కాబట్టి మీరు రికార్డ్ చేసుకుని తర్వాత మీకు ఎవరైనా పెద్దలు కనెక్ట్ అయితే వారి దగ్గర తెలుసుకోండి అని కూడా చెప్తుంటాను. ఇప్పుడు ఈ జాతకాన్ని మనం తీసుకున్నప్పుడు ఆరోగ్యానికి మనం తీసుకుంటాం, మెయిన్ ప్రయారిటీ హెల్త్ కాన్సెప్ట్ కింద వెళ్తున్నాం. ఈ ఆరోగ్యానికి లగ్నాన్ని మొదట నిర్ణయించిన తర్వాత లగ్నంలో నుంచి ఆరో భావాన్ని మనం తీసుకుంటాం. ఆరో భావము అనారోగ్యాన్ని తెలియజేస్తుంది. కాబట్టి ఆరవ భావాధిపతి ఎవరు అనేది మనం తెలియాలి మొదట. ఈ ఆరవ భావాధిపతి కుజుడు. కుజుడు అనే గ్రహము శతభిష నక్షత్రంలో వెళ్ళి కూర్చునుంది. రాశి పడిన నక్షత్రము ఆరుద్ర నక్షత్రము. లగ్నం వచ్చి వృశ్చిక లగ్నము. లగ్నాధిపతి కుజుడు శతభిష నక్షత్రంలో వెళ్ళి కూర్చున్నారు. కాబట్టి ఈ యొక్క లగ్నం అనేది మనకి ప్రాణంతో సమానము అని చెప్తుంటాను.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
రాశి అనేది ఏమిటంటే మన శరీరము, అదేవిధంగా ఈ లగ్న పాయింట్ పడినటువంటి ప్లేస్ లేదా నక్షత్రాన్ని ఆత్మ అంటాం. ఇప్పుడు ఈ జాతకులకి మనం ఏం చెప్తామంటే మీ కుటుంబంలో compulsory cancer, breathing problem, wheezing problem, ఆత్మహత్య ప్రయత్నం, అన్ఎక్స్పెక్టెడ్ గా చనిపోయినటువంటి వాళ్ళు, యాక్సిడెంటల్ ప్రాబ్లమ్ సంభవించిన వాళ్ళు, కెమికల్స్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, తర్వాత వచ్చి ట్రాన్స్పోర్ట్ లో ఉన్నటువంటి వాళ్ళు, లాజిస్టిక్ గా వర్క్ చేస్తున్న వాళ్ళు, ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు, గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ ఉన్న వాళ్ళు, రెండు అంతకంటే ఎక్కువ వివాహాలు జరిగినటువంటి వాళ్ళు, ఇలాగ మనం అనేక విషయాలు చెప్తాం. ఎందుకంటే శతభిషంలోకి వెళ్ళి లగ్న అధిపతి వెళ్ళి కూర్చునేశారు, ఇది దీన్ని బట్టి కనెక్ట్ చేస్తాం. ఓకే, అయితే ఇదే కుటుంబంలో కొంతమందికి కిడ్నీ ప్రాబ్లం కానీ, కిడ్నీలో ఇన్ఫెక్షన్ రావడం కానీ, యూటరస్ తీసేయడం కానీ, యూరినరీ ఇన్ఫెక్షన్ కానీ, urinary bladder, gall bladder, pancreatic సంబంధమైన సమస్యలు ఉంటాయి. దీన్ని జాగ్రత్త చూసుకోవాలి. షుగర్ అటాక్ అవ్వడము, డయాలసిస్ చేయడము ఇలాంటివి ఉంటాయని చెప్తాం. ఆ తర్వాత అనురాధ నక్షత్రం అనేది ఇక్కడ సూర్యకర్మ, చంద్రుడు పడిన నక్షత్రం ఆరుద్ర శుక్రకర్మ, అదేవిధంగా లగ్నాధిపతి కూర్చున్న నక్షత్రము శతభిషం రాహుకర్మ, ఇలాగ కనెక్ట్ చేస్తాం. అలాగే అనురాధ నక్షత్రం వచ్చి సూర్యుని కర్మ కాబట్టి ముఖ్యంగా ఏమిటి థైరాయిడ్ సమస్యలు కానీ, కాల్షియం బ్యాలెన్స్ ఇన్బ్యాలెన్స్ అవ్వడము, డెఫిషియన్సీ ఎఫిషియన్సీ కానీ, బోన్ సంబంధమైన సమస్యలు, హార్ట్ అటాక్, బ్రెయిన్ లో క్లాట్స్ ఫామ్ అవడము. ఎందుకంటే గురువుకి మరియు ఈ సూర్యుని కర్మకి రెండింటికి బ్రెయిన్ లో క్లాట్స్ ఫామ్ అవడానికి అవకాశం ఉంటుంది అని చెప్తాం. అలాగే బ్రెయిన్, స్పైనల్ కార్డ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా చెప్పేది ఏంటంటే బుధుని కర్మ, అంటే నరాల సంబంధమైన పక్షవాతం రావడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అప్పుడు ఏంటంటే బోన్ సంబంధమైన సమస్యలు, మైగ్రేన్ ప్రాబ్లమ్, కంటికి సంబంధమైన operation, heart attack, liver problem మరియు బ్రెయిన్ కి తర్వాత వచ్చి బ్రెయిన్ కి వచ్చి గురువు మరియు సూర్యుడు ఇద్దరికి ఒకటే కామన్ గా మనం తీసుకుంటాం. అలాగే హార్ట్ అటాక్ కూడా. సరే, ఇక్కడికి అయిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ అబ్బాయి జాతకానికి వీళ్ళు మన దగ్గరికి వచ్చింది అప్రోచ్ ఏంటంటే మొదట ఇతని కెరీర్ గురించి. ఇప్పుడు ఎంత వయసు ఉంటుంది? 3 సంవత్సరాలు, 3+ ఉంటుంది. కానీ కెరీర్ అంటే ఇంకా స్కూల్కి వెళ్ళని పరిస్థితి ఉంటుంది. కాకపోతే జీరో క్లాసులు జరుగుతుంది, కేజీ క్లాసెస్, ఎల్కేజీ కానీ యూకేజీ కానీ, తర్వాత ఎల్కేజీ యూకేజీ, తర్వాత ఇట్లా ముందుకు పోతుంటారు. కాబట్టి దాంతో పెద్ద సమస్య లేదు. కెరీర్ గురించి ఇంకా టైం ఉంది కాబట్టి ఇప్పుడు హెల్త్ గురించి వాళ్ళు అడగడం జరిగింది. మా అబ్బాయి హెల్త్ ఏమిటి అని అడిగారు. మనం ఏం చేస్తామంటే అప్పుడు హెల్త్ గురించి తీసుకున్నప్పుడు ఆరో భావము ఆరో భావాధిపతి, ఆరో భావము ఆరో భావాధిపతి తీసుకుంటామంటే ఆరవ భావములో ఏ గ్రహం లేదు. అక్కడికి ఒక విషయం తెలిసిపోయింది. అయితే ఆరవ భావము కానీ లేదా ఆరవ భావాధిపతి కానీ లగ్నం కానీ లగ్నాధిపతి కూడాను రెండు ఒక గ్రహమే. ఎందుకంటే 1, 6 అధిపతి కుజుడు. ఇక్కడ వృశ్చికానికి మేషానికి అధిపతి కుజుడే. కాబట్టి ఈ కుజుడు ఎక్కడ వెళ్ళి కూర్చో ఉన్నారో మనం చూస్తాం. అప్పుడు కుజుడు ఎక్కడ వెళ్ళి కూర్చో ఉన్నారంటే నాలుగో భావంలో కూర్చో ఉన్నారు. అంటే ఆరవ భావాధిపతి వెళ్ళి నాలుగోలో కూర్చో ఉన్నారు. ఈ ఆరవ భావానికి ఏమేమి కర్మలు ఉంటాయి? జనరల్ గానే శని కర్మ చంద్రకర్మ ఉంటుంది. శని కర్మ మరియు చంద్రకర్మ ఉంటుంది. మనకు తెలిసినటువంటి కర్మ రిజిస్ట్రీలో ఒక్కొక్క భావానికి ఒక్కొక్క కర్మ రిజిస్ట్రీని మనము ఇండికేట్ చేస్తాం. అది ఎట్లా ఉంటుందంటే ఇక్కడ ఆరవ భావము అనేది వృశ్చికం వచ్చింది. వృశ్చికానికి ఆరవ భావానికి అధిపతి కుజుడు అవ్వడం జరుగుతుంది. కాబట్టి 1, 6 భావాధిపతి ఎవరంటే కుజుడు. అయితే ఆరవ భావానికి ఏమి కర్మ రిజిస్టర్ ఉంటుందంటే శని కర్మ ఉంటుంది, చంద్రకర్మ ఉంటుంది. శని కర్మ మరియు చంద్రకర్మ ఉంటుంది. ఇది ఫస్ట్ కన్ఫర్మ్ చేస్తాం. అయితే ఆరవ భావాధిపతి నాలుగులో వెళ్ళి కూర్చున్నారు. ఈ నాలుగో భావానికి ఏమి కర్మ ఉంటుందంటే బుధ కర్మ ఉంటుంది. నాలుగో భావానికి బుధ కర్మ ఉంటుంది. వెళ్ళి ఎక్కడ కూర్చున్నారంటే నాలుగో భావంలో ఏ నక్షత్రంలో కూర్చున్నారు? శతభిష నక్షత్రంలో కూర్చున్నారంటే రాహుకర్మ ఉంటుంది. శతభిష నక్షత్రానికి డిఫాల్ట్ గా రాహుకర్మ ఉంటుంది. ఈ నాలుగో భావానికి ఈ కుజుడు ఏ కర్మని ఇస్తారు అంటే గురు కర్మని ఇస్తారు. బాగా గమనిస్తూ రావాలి. వ్యాధిని గురించి నిర్ణయించేటప్పుడు ఎన్ని విషయాలు మనం తీసుకొని చెప్తామో అది గమనించాలి. ఇప్పుడు ఒక ఉదాహరణ మాత్రమే నేను చెప్తున్నాను. ఇలాగ మీ జాతకంలో, మీ బిడ్డల జాతకంలో తీసుకోవాలి, వాటిని చూడాలి. మనం ముందుగానే దాన్ని డయాగ్నల్ చేయగలిగితే మన అబ్బాయికి లేదా మన అమ్మాయికి లేదా మనకు ఇలాంటి అనారోగ్యం వచ్చే అవకాశం కనబడతా ఉంది. ఒకవేళ దీని సిమ్టమ్స్ కానీ మనం మొదటే తెలుసుకోగలిగితే ఇమీడియట్ గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్లోకి వెళ్ళిపోతాం అనేసి ఉండాలి. అంతేగాని బాగా ముదిరిపోయిన తర్వాత అడ్వాన్స్ స్టేజ్ లోకి వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళడం అనేది చాలా ఫూలిష్ అయినటువంటి విషయం. కాబట్టి ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటే మొదట లగ్నాధిపతి ఎవరనేది తెలుసుకోవాలి. తెలుసుకున్నాం, అది కుజుడే. అదేవిధంగా ఆరవ భావాధిపతి ఎవరని తెలుసుకుంది, అది కూడా కుజుడే అవడం. ఎందుకంటే 1, 6 భావాధిపతి కుజుడే. ఆ ఆరవ భావం డిఫాల్ట్ గా మీ లగ్నం ఏదైనా ఉండని ఆ లగ్నంలో నుంచి ఆరవ భావము ఏం చెప్తుందంటే శని కర్మని చంద్రకర్మని తీసుకునేస్తుంది, అది ఆటోమేటిక్గా జరిగిపోతుంది. అదే సందర్భంలో ఈ ఆరో భావాధిపతి ఎక్కడున్నారు లేదా ఆరో భావంలో ఏ గ్రహం ఉన్నారని చూడాలన్నా, ఆరో భావంలో ఏ గ్రహం లేదు. ఆరో భావాధిపతి వెళ్ళి ఏం చేశారు? నాలుగో భావంలో ఉన్నారు. ఈ నాలుగో భావం అనేది ఏమిస్తుంది? డిఫాల్ట్ గా ఏ కర్మని ఇస్తుంది అంటే బుధ కర్మని ఇచ్చేస్తుంది. అయితే నాలుగో భావంలో ఏ యొక్క నక్షత్రంలో ఆరో భావాధిపతి వెళ్ళి కూర్చున్నారంటే శతభిష నక్షత్రంలో. ఆ శతభిష నక్షత్రం ఏమిటంటే రాహు కర్మ. అయితే ఈ కుజుడు ఈ నాలుగో భావానికి ఏమి కర్మ ఇస్తారంటే గురు కర్మని ఇస్తారు. ఓకేనా?
గురువు గారి నుండి DNA astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA ASTROLOGY YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ఒకవేళ కుజుడు శతభిష నక్షత్రంలో కూర్చుంటే అది రాహు యొక్క అధీన నక్షత్రము. అయితే రాహు అధీన నక్షత్రం అయినప్పుడు రాహుకి ఏ ఇల్లు లేవు కాబట్టి మనం ఏ బాబా కనెక్టివిటీని కూడా కనెక్ట్ చేయటం లేదు. కాబట్టి ఇక్కడ మనం ఏం చెప్తామంటే ఈ బుధుడు నాలుగో భావంలో ఉన్న కర్మాధిష్ని కలిగిస్తారు, కుజుడు ఇక్కడ గురువు యొక్క కర్మని ఇస్తారు. శతభిష నక్షత్రంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ గురువు గాని బుధుడు ఈ రెండు కూడా మనం ఏం చేస్తామంటే గురువు బుధుడు అలాగే లగ్నమే అనురాధ నక్షత్రం కాబట్టి ఇక్కడ ఈ అబ్బాయికి బ్రెయిన్ లో క్లాట్స్ ఫామ్ అవడం జరిగింది. బ్రెయిన్ డెడ్ క్లాట్స్ ఫామ్ అవుతాయి, బ్రెయిన్ డెడ్ కొన్నిసార్లు పని చేయదు, కళ్ళు తేలేసడం, అసలు బ్రెయిన్ డెడ్ అయిపోవడం అనేది జరుగుతుంది అనేది మనం డిసైడ్ చేస్తాం. అయితే ఇది ఎలా స్టార్ట్ అయిందంటే, ఇది మొదట వాళ్ళకి ఎలా అనిపిస్తుందంటే కిడ్నీలో ఇన్ఫెక్షన్, కిడ్నీలో సమస్య అనేసి డాక్టర్ దగ్గర చూపించారు. ఎందుకంటే శరీరం తెలియజేస్తా ఉంది, శరీరం తెలియజేస్తా ఉంది ఏమని, కిడ్నీలో ఇన్ఫెక్షన్ అంటే వాళ్ళ కుటుంబంలో ఎవరికో ఒకరికి ఉంటుంది, అది హెరిడిటీ ద్వారా వస్తుంది. కిడ్నీలో ఇన్ఫెక్షన్ వచ్చిందని డాక్టర్ దగ్గర తీసుకెళ్లారు. అక్కడ నుంచి అది కనెక్ట్ అయిపోయింది. ఎక్కడికి కనెక్ట్ అయిపోయింది? బ్రెయిన్ కనెక్ట్ అయింది. అది ఎందుకు బ్రెయిన్ కనెక్ట్ అయింది? అది బ్రెయిన్ లో ఏమైనా క్యాన్సర్ రావడానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే శతభిష నక్షత్రం కానీ పుష్యమి నక్షత్రము అలాగే విశాఖ నక్షత్రము బ్రెయిన్ లో క్లాట్స్ తో పాటు బ్రెయిన్ డెడ్ అయిందంటే బ్రెయిన్ క్యాన్సర్ అంటే ఒక ట్యూమర్ లాగా ఫామ్ అవడం కూడా జరిగిపోతుంది అనేది మనం వాళ్ళకి చెప్పినాం. అయితే దీనికి ఏంటి పరిష్కారం? అతను ఇంకా లాంగ్విటీ ఉందా లేదంటే లాంగ్విటీ చాలా వెరీ డిఫికల్టీ మీద ఉంది అని చెప్పినాం. ఎందుకు చెప్పినామంటే ఇక్కడ చూడండి, ఎందుకు అలాంటి ఈ జాతకునికి ఎందుకు అలాంటి వచ్చిందంటే శతభిష నక్షత్రంలో ఈ ప్రపంచంలో ఎవరైనా పుట్టని, పుష్యమి నక్షత్రంలో ఎవరైనా పుట్టని, విశాఖ నక్షత్రంలో ఎవరైనా పుట్టని, వారి కుటుంబ పరంపరలో పితృకుల యొక్క తర్పణము, పితృక దోషము, పితృకుల శాపం అనేది వెంటాడుతూ ఉంటుంది. ఒక జన్మ ఎత్తిన తర్వాత ఒకవేళ చనిపోతే ఆ యొక్క ఆత్మ ఏం చేస్తుందంటే ఎన్లైట్మెంట్ కన్నా వెళ్ళాలి, లేదా మరో జన్మ ఎత్తాలి. ఈ మరో జన్మ ఎత్తకుండా ఎన్లైట్మెంట్ కి వెళ్లకుండా మధ్యస్థంగా తిరిగే జీవాత్మలు అని ఉంటాయి చూడ, అంటే శరీరం వెళ్ళిపోయినటువంటి ఆత్మలు, ప్రేతాత్మలు, అవి ఏం చేస్తాయంటే వాటికి శరీరం ఉండదు కాబట్టి ఈ శతభిష నక్షత్రము, పుష్యమి నక్షత్రము మరియు విశాఖ నక్షత్రాల కుటుంబ పరంపరలో అది ఎంటర్ అవుతాయి. సరే, ఈ అబ్బాయికి లగ్నాధిపతి కుజుడు శతభిష నక్షత్రంలో కూర్చున్నారు కదా, సరే ఇతనితో ఇది క్లియర్ అయిపోతుందని అడిగితే, లేదండి మా రెండవ అబ్బాయి కూడాను రాశి పడిన నక్షత్రము కుంభరాశి శతభిష నక్షత్రంలో కూర్చో ఉంది అని అన్నారు. అప్పుడు వీరికి ఈ పితృకుల దోషం అనేది ఎంత స్ట్రాంగ్ గా ఉందో చూడండి. అప్పుడు మీరేం చేస్తారంటే పితృకుల దోషాన్ని చేయండి. అంటే జనరల్ గా ఏంటంటే శరీరం ఉంది, ప్రాణం ఉంది, కానీ బ్రెయిన్ డెడ్ అవడం వల్ల ఆత్మ బయటకు వెళ్ళిపోయింది. ఈ బయటికి వెళ్ళినటువంటి ఆత్మని తిరిగి తీసుకురావాలంటే ఎవరు తీసుకురావాలంటే వాళ్ళ పితృకుల దేవతలే ఆ ఆత్మను తీసుకొచ్చి ఈ శరీరంలో పెట్టాలి. ఆ పితృకులే నేరుగా వచ్చి ఈ శరీరంలో ప్రవేశించినప్పుడు ఈ బ్రెయిన్ డెడ్ అయినటువంటి ఈ అబ్బాయి లైవ్ లోకి వస్తాడు. ఇది ఒక మెరాకిల్. ఇలాంటివి అనేక చోట్ల జరిగినాయి కూడా. అప్పుడు మనం ఏం చేయాలంటే పితృకుల దోషాన్ని తొలగించుకుంటూ గాని మెల్లమెల్లగా ప్రతి నెల గాని ప్రతి అమావాస్యకు ఒకసారి గాని వాళ్ళకి పితృకుల తర్పణం వదిలితే ఏదో ఒక విధంగా ఒక పితృక దేవతలు వచ్చి ఇతని శరీరంలో ప్రవేశించి ఆ బ్రెయిన్ డెడ్ అయిన దాన్ని మామూలుగా యాక్టివేషన్లోకి తీసుకొస్తే అప్పుడు జీవించడానికి అవకాశం ఉంటుందని నేను చెప్పినాను. డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకోండి, కాదనట్లేదు, అది ఫస్ట్ మనం చేయాల్సిందే. కానీ డాక్టర్లే డయాగ్నల్ చేయలేని పరిస్థితుల్లో, కనుగొనలేని పరిస్థితుల్లో అప్పుడు ఈ యొక్క జాతకాన్ని చూస్తాం. మామూలుగా ఒక జాతకాన్ని చూసేటప్పుడు అందరూ కూడాను దేని మీద పడి ఏడుస్తున్నారంటే రాశి పడిన నక్షత్రం మీదే పడి ఏడుస్తున్నారు. అది వాళ్ళందరూ చూస్తున్నారు. రాశి అనేది ఏమిటంటే శరీరాన్ని మాత్రమే తెలియజేస్తుంది. ఒక శరీరంతో ఎలాగండి బతుకుతారు ఒక మనిషి? దాంట్లో ప్రాణం ఉండాలి. ఆ ప్రాణం అనేది ఏంటంటే ఒక లగ్నాన్ని తెలియజేస్తుంది. లగ్న పాయింట్ ని ప్రాణం అంటారు. రాశి పడిన నక్షత్రము శరీరము, లగ్న పాయింట్ పడిన నక్షత్రము ప్రాణము. శరీరం ప్రాణం ఉన్నంత మాత్రాన మనిషి జీవితం కాదు, దాంట్లో చలనం ఉండాలి. ఆ చలనాన్ని ఇచ్చేది ఎవరంటే ఆత్మ. ఆ ఆత్మను తెలియజేసేది ఏమిటంటే లగ్న అధిపతి కూర్చున్న నక్షత్రము. ఇలా మూడు విషయాలను ఎవరైతే జాతక రీత్యా తెలుసుకుని వారికి కరెక్ట్ అయినటువంటి మార్గ నిర్దేశకాన్ని చేస్తారో అది నిజమైన విశ్లేషణ. కానీ రాశిని బట్టి అన్ని జీవితాలన్నీ కొనసాగుతున్నాయి. పెళ్లికి రాశినే, లేదా ఎక్కడికైనా బయలుదేరాలంటే రాశినే, వారికి తారాబలం కుదిరిందని రాశిని తీసుకొని చెప్తున్నారు. అది కరెక్ట్ అయినటువంటి వే కాదు, అది తప్పిదం జరుగుతూ ఉంది, అది దోషపూరితంగానే ఉంటుందని మాత్రం నేను చెప్పగలను. కాబట్టి నేను ఇచ్చిన సలహా ఏమిటంటే ఆధ్యాత్మికంగా మనం ఏం చేస్తామంటే స్పిరిచువల్ గా ఈ డిఎన్ఏ ఆస్ట్రాలజీలో రెండు విషయాల్ని మనం చెప్తాము. ఒకటి పితృకుల దోషము, రెండోది ఏంటంటే కులదేవత శాపము. కాబట్టి ఈ కులదేవత శాపం ఉండడానికి కూడా ఇక్కడ అవకాశం ఉంది. ఎందుకంటే లగ్నంలో గాని లేదా ఏడవ భావంలో గాని శుక్రుడు అనే గ్రహం ఉంటే ఖచ్చితంగా వారికి కులదేవత శాపం ఉంది. అప్పుడు ఈ అబ్బాయికి కులదేవత శాపం ఉంది, లగ్నం నుంచి ఏడవ భావంలో శుక్రుడు ఉన్నారు కాబట్టి కులదేవత శాపం ఉంది. దానితో పాటు ఇంకొకటి ఏమిటంటే పితృకుల దోషం ఉంది. పితృకుల దోషం ఏ విధంగా చెప్తామంటే గురువు కూర్చున్నటువంటి ప్లేస్ ని బట్టి పితృకుల దోషం అని చెప్తాము. కాబట్టి పితృకుల దోషాన్ని నిర్ణయించే నక్షత్రాలు ఏమిటంటే శతభిషము మరియు పుష్యమి, విశాఖ నక్షత్రాలు. దీంతో ఒక కుటుంబ పరంపరలో పుడుతూనే ఉంటే ఆ కుటుంబంలో పితృకుల దోషం ఉంటుంది, వంశము వృద్ధి కాదు. అయితే వాళ్ళ కుటుంబానికి దేవుడు కూడా దిక్కులేడు, అంటే దేవుడు కూడా పనిచేయడు. అయితే ఎవరు కాపాడాలంటే గవర్నమెంట్ ఉద్యోగం పనిచేస్తుంది. వారి కుటుంబంలో కంపల్సరీగా గవర్నమెంట్ ఉద్యోగం ఇస్తారు. ఎవరు? ఆ పితృకులు. ఆ పితృకులు తృప్తి పొందకుండా దేవతలు కూడాను వాళ్ళకి సహాయం చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది. పితృకులు కూడా సహాయం చేయలేని పరిస్థితిలో చివరికి ఎవరు దిక్కులేనప్పుడు వీరు ఎలా కొనసాగాలి, ఎలా జీవించాలనేసి వాళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగాన్ని తీసుకొచ్చి ఒక భిక్షగా వేసేసి వెళ్ళిపోతారు వాళ్ళు. అయితే అప్పటికీ ఆ పితృకుల దోషంతో ఈ కుటుంబము అలా చెదరైపోతూ ఉంటారంటారు చూడండి. ఆ విధంగా అవడానికి కూడాను అవకాశం కనబడతా ఉంటుంది. కాబట్టి ఇలాగా మనం ఏం చేస్తామంటే ఒక జాతకాన్ని తీసుకుని వారికి ఎలాంటి అనారోగ్య పరిస్థితులు తలెత్తుతాయి అనేది ముందుగానే మనం డయాగనల్ చేసి చెప్పడం వల్ల ఒకవేళ అలాంటి పరిస్థితుల్లో ఒక సిమ్టమ్స్ కనబడినప్పుడు ఇమీడియట్ గా ఎక్కడి నుంచి వచ్చింది ఈ యొక్క అనారోగ్య హేతువులు అనేది తెలుసుకుని అది ట్రీట్మెంట్ లోకి వెళ్ళాలా, లేకపోతే పితృకుల దోషమా, లేకపోతే కులదేవత శాపమా, దేని ద్వారా ఇది వారికి ఆపాదించబడింది అనేది తెలుసుకోవడానికి ఈ డిఎన్ఏ ఆస్ట్రాలజీ అద్భుతంగా పనిచేస్తుందని మాత్రం నేను చెప్పగలను. శుభం.